అందరికీ అండి ఓం నమ శ్రీ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్ర నమ ముందుగా నేటి పంచాంగం నెల మే నెల తేదీ ఒకటో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది చతుర్థి నక్షత్రం మృగుశిర కరణం విష్టి పక్షం శుక్లపక్షం యోగం అతిగండ రోజు గురువారం జన్మరాశి మిథున రాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం పది గంటల ఐదు నిమిషం నుండి పది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఏడు నిమిషం నుండి మూడు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది యమగండం సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషం నుండి ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు తిశాచూల దక్షిణం అనగా దక్షిణం వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం మే నెల ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం నాడు తులారాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా తులారాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి చిత్తానక్షత్రం మూడు నలుగు పదములు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నలుగు పదములు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి తులారాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వారికి గురువారం నాడు ఈరోజు మీరు కొన్ని వ్యవహారాల్లో కీలక నిర్ణయాలు తీసుకుంటారు చేపట్టిన పనుల్లో పురోగతి సాధిస్తారు ఈరోజు మీకు ఆర్థిక అనుకూలత కలుగుతుంది సోదరులతో దీర్ఘకాలిక వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి వృత్తి వ్యాపారాలు ఆశించిన విధంగా రాణిస్తాయి ఉద్యోగ విషయంలో చిన్నపాటి ఇబ్బందులు ఉన్నప్పటికీ అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు విద్యార్థులు ఈ రోజున మరింత కష్టపడి చదవాల్సి ఉంటుంది వారు ఈరోజు మీ చెడు అలవాట్లు మీపై బీభస్వమైన పిను ప్రమాద ఫలితాన్ని చూపుతాయి మీరు ఈరోజు ఎవరిని పరిగణంలోకి తీసుకోకుండా అప్పు ఇవ్వద్దు లేనిచో ఇది మీ భవిష్యత్తుపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి మీ ప్రేమైన వారి మనసును ఈరోజు తెలుసుకోండి మీకు ఎన్నెన్నో సాధించే శక్తి ఉన్నది ఎదురొచ్చిన అవకాశాలను అందిపుచ్చుకొని ముందుకు సాగిపోండి మీకు బాగా దగ్గరైన వారు మిమ్మల్ని వారితో సమయం గడపమని కోరుతారు కానీ సమయం చాలా విలువైనది కనుక మీరు వారి కోరికలను తీర్చలేరు ఇది మిమ్మల్ని వారిని కూడా విచారపరుస్తుంది పెళ్లిపై సోషల్ మీడియాలో ఎన్నో జోకులు మిమ్మల్ని పలకరిస్తూ ఉన్నాయి కదా కానీ వైవాహిక జీవితానికి సంబంధించిన పలు అద్భుతమైన వాస్తవాలు మీ కళ్ళ ముందుకు వచ్చి నిలబడతాయి ఈరోజు వాటిని చూసి ఆచార్యానికి లోనవ్వడం మీ వంతవుతుంది ఈరోజు తమకు ప్రేమైన వారితో సాయంత్రాన్ని ఆహ్లాదంగా గడపడం వల్ల ఈ రోజు చాలా సంతోషంగా ఉంటారు ఉపాధి అవకాశాన్ని కోరుకునే వారు రోజు ప్రభావవంతమైన వారిని కలవచ్చు వారు మీకు మంచి పనిని చూసే వ్యక్తులుగా ఉంటారు న్యాయవాదులు తమ అభిప్రాయాలను తెలియచేయాలి కొన్ని ముఖ్యమైన న్యాయ వ్యవహారాల్లో నేరుగా వ్యవహరించవలసి ఉంటుంది టీచర్లు వారి పనికి సంబంధించి లభించి ఏదైనా ఫీడ్బ్యాక్ను స్వీకరించడంలో ఎంతో పరిణతిని చూపించవలసి ఉంటుంది ఆటలాడేవారు ఈరోజు తమ పరిమితులను బాగా తెలుసుకోవాలి వారు తమ పరిమితులను అధిగమించడానికి ప్రయత్నించినప్పుడు మాత్రమే వారు తమలో ఉత్తమమైన దానిని బయటకు తీసుకుని రాగలుగుతారు ఒక పరిస్థితి నుండి మీరు పారిపోతే అది మిమ్మల్ని అనుసరించి వచ్చేస్తుంది అది వీలైనంత దౌర్భాగ్యపరీతిలో ఎదురవుతుంది ఈ రోజు మీ వైవాహిక జీవితంలోనే అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా మారనున్నది మరియు అనవసర సమస్యలకు వివాదాలకు దూరంగా ఉంటారు మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజల్ ఆ వాస్తవాన్ని మీరు ఈ రోజు తెలుసుకుంటారు తర్వాత మీరు మీ పట్ల సంతృప్తిని పొందుతారు వ్యక్తిగత వ్యవహారాలు అదుపులోకి ఉంటాయి ముఖ్యమైన నిర్ణయాలను దశలవారిగా చేస్తూ పోతే విజయం మీదే ఈ రాశి చెందినవారు చాలా ఆసక్తికరంగా ఉంటారు కొన్నిసార్లు వాళ్ళు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు కానీ వారు ఒంటరిగా ఉంటారు మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించండి పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈరోజు ఫలించనున్నది మీరు భావోద్వేగాలను అదుపు చేసుకోవాల్సి ఉన్నది అలాగే మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా వదిలేయాలి ఈ రోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో ఎలా దాచుకోవాలో ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపత గల వారితోనూ ప్రముఖులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నది ఈ రోజు మీరు తెలుసుకుంటారు ఎవరైతే ఇంకా ఉద్యోగం రాకుండా ఉన్నారో వారు ఈరోజు కష్టపడితే వారికి తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది కష్టపడితేనే మీకు ఫలితం ఉంటుంది ఖాళీ సమయంలో మీరు సినిమాను చూడవచ్చును అయినప్పటికీ మీరు ఈ సినిమాను చుట్టడం వల్ల సమయం వృధా చేస్తున్నాము అనే భావనలో ఉంటారు వరుస పెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ శ్రీమతిని మరింత ఒప్పించడం బహు కష్టతరం కావచ్చును ఈ రోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులై ఉంటారు ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేసేస్తారు మీరు ప్రయాణం చేస్తున్న వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులను పోగొట్టుకునే ప్రమాదము ఉన్నది అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు మీ ప్రేమబంధం అద్భుతంగా మారుతుంది వ్యాపారాన్ని ఆనందాలతో కలపకండి మీరు కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి దీనివల్ల కుటుంబ శాంతికి ఎటువంటి డోకా ఉండదు రోజును ప్రత్యేకంగా చేసుకోవడానికి దయా ప్రేమ నిండిన బుల్లిబుల్లి పనులు చేయండి వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసం ఇంటి నుండి బయటకు వెళ్లినట్లయితే ధనాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి లేనిచో మీ ధనం దొంగలించబడవచ్చు వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి మంచి సమయం మీ జత వ్యక్తితో బయటకు వెళ్లేటప్పుడు సరిగ్గా సవ్యంగా ప్రవర్తించండి జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణుల గురించి మంచి చెడులు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు మీ కుటుంబానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వడం అవసరము మీరు ఈ రోజు గ్రహించినప్పటికీ దానిని అమలు విఫలం చెందుతారు కంట్రోల్ చేసేందుకు మీ జీవిత భాగస్వామి కంటే ఇతరులకు ఎవరికైనా మీరు ఎక్కువ అవకాశం ఇస్తూ ఉంటే గనుక అది తన నుంచి ప్రతికూల ప్రతిస్పందనకు దారి తీయవచ్చు మానసిక ఒత్తిడి తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది ఇంట్లో కార్యక్రమాలు చేయటం వల్ల మీరు అధికంగా ధనమును ఖర్చు పెట్టవలసి ఉంటుంది ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై వ్యతిరేక ప్రభావాన్ని చూపుతుంది కుటుంబంలో మసలే ఇద్దరి మధ్యన సంపూర్ణమైన ప్రేమ నమ్మకం అనేవి వారి బంధుత్వంలో చోటు చేసుకోవాలి వారి బాధ్యతలను స్వీకరించడానికి సంసిద్ధంగా ఉండి నిర్మాణాత్మకమైన సంప్రదింపులను కొనసాగించాలి గ్రహ నక్షత్ర రీత్యా మీకు మీ ప్రేమైన వారితో క్యాండీ ప్లాంట్స్ లేదా ఐస్ క్రీంలు లేదా చాక్లెట్లు తినే అవకాశం ఉన్నది కాస్త ప్రేమను పంచితే చాలు మీ హృదయేశ్వరి ఈ రోజు మీ పాలిట దేవదూతగా మారగలదు మీ రాశిలో ఉన్న వివాహతులు వారి పనులను పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడటం ఫోన్ తో కాలక్షేపం చేస్తారు స్నేహితులు మీకు సపోర్టివ్ గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు అతిగా ఖర్చు చేయడం మీ ఆర్థిక పథకాలను కలలకు దూరంగా ఉండేలాగా చూసుకోండి దగ్గరే బంధువు మిమ్మల్ని మరింత శ్రద్ధ కనపరచమని కోరవచ్చును అయినా అది మీకు సహాయకరం ఉపయోగకరమే కాగలదు ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి ఈ రాశికి చెందిన వారు కార్యాలయాల్లో ఇతర విషయాల్లో కల్పించుకోకుండా ఉండటం మంచిది లేనిచో మీ యొక్క ఇమేజ్ దెబ్బతినే ప్రమాదము ఉన్నది మీరు ఈ రోజు మొత్తం మీ రూమ్ లో కూర్చుని పుస్తకం చదవడానికి ఇష్టపడతారు తప్పుడు సమాచారం ఈ రోజు కాస్త సమస్యకు దారితీయవచ్చు కానీ కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా సమస్యను మీరు పరిష్కరించుకుంటారు మీ అంతరాయం కలిగించే భావోద్వేగాలను కోరికలను అదుపులో ఉంచండి మీ పాత సంప్రదాయం లేదా పాత ఆలోచన మీ పురోగతిని ఆటంకపరుస్తుంది అభివృద్ధికి అడ్డమవుతుంది ముందుకెళ్లడానికి అవరోధాలు కల్పిస్తుంది ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు రోజు ధన అర్జన చేయగలరు ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు ప్రేమ దైవ పూజతో సమానం అది ఆధ్యాత్మికమే కాక మతపరం కూడా దాన్ని మీరు ఈ రోజు తెలుసుకుంటారు మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి సృజనాత్మకత గల ప్రాజెక్టుల గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయం మీరు ప్రవేశించిన ఏ పోటీ అయినా మీకు గల పోటీతత్వం తత్వం వలన గెలుచుకుని వస్తారు మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీతో చాలా సంతోషంగా ఆనందంగా గడపబోతున్నారు తాజాగా పెట్టుబడుల వ్యవహారాలలో సొంత నిర్ణయాలనే తీసుకోండి ప్రేమకాయ జీవితం ఈ రోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది ఈ రాశిలో ఉన్న విద్యార్థులు ఈ రోజు మొత్తం ఫోన్లకు అతుక్కుపోతారు మీ బరువుపై ఒక కన్ను వేసి ఉంచండి అమితంగా తినడంలో పడిపోకండి చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈ రోజు బాగా కలిసి వస్తుంది గృహ ప్రవేశానికి శుభదినం మీలెవరితో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహారంలో ప్రవర్తనలో సహజంగా ఉండండి మీకు అనుకూలమైన గ్రహాలు ఈరోజు మీ సంతోషానికి ఎన్నెన్నో కారణాలు చెప్పగలవు వారికి గురువారం నాడు ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం సంపద కుటుంబం అంతగా అనుకూలంగా లేదు వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఏడు పరిహారం వచ్చి గొప్ప ఆరోగ్య ప్రయోజనాల కోసం బాదం తినడం మొత్తం వేరే శనగ శనగలు నెయ్యి మొదలను తినండి మరియు మతపరమైన మరియు ఆధ్యాత్మిక ప్రదేశాలు పసుపు గుడ్డులో అందించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లేకాన్ని క్లిక్ చేయండి